Hi angels, welcome back to our channel ANGEL R S Creations. This is Radhika Srinivas. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటి అనేది అయితే మీకు అర్థమైపోయిందని అనుకుంటున్నాను. సో Combo ఆఫర్స్ అనమాట. సో అవి కూడా లిమిటెడ్ పీసెస్ మాత్రమే, three pieces, two pieces, one piece అలా ఉన్నాయి. So three pieces, four pieces అలా ఉన్నాయి. వాటి మీద కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ త్రీ, ఇక్కడ త్రీ ఉంది. సో అలా నెంబర్స్ అయితే వేసుకొని ఉంచానండి. మీకు ఎవరికి కావాలో వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. అండ్ యాక్చువల్గా ఇవి మీకు కాంబోలో చాలా బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తాయండి. సపరేట్గా తీసుకుంటే six hundred, five hundred and ninety nine, five fifty ఆ రేంజ్లో ఉన్నాయి అనమాట. సిక్స్ నైంటీ నైన్వి కూడా ఉన్నాయి. ఈ బుట్టలు అయితే ఈ బుట్టలు మీకు సిక్స్ నైంటీ నైన్ అనమాట ప్రైస్. సో అలా ఉన్నాయి. కానీ కాంబోలో తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో నచ్చితే మాత్రం అలా ట్రై చేయండి. లేదు మాకు సపరేట్గా కావాలి అంటే కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కాబట్టి సో డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏమన్నా సపరేట్గా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఒకటే కండిషన్ అండి, మీరు ఎవరైతే Combo ఆఫర్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబర్ అయి ఉండాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అలాగే లైక్ చేసి ఉండాలి ఈ వీడియోని. అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి. నెంబర్ కూడా మీరు ఏదైతే లైక్ చేస్తారో ఆ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే చూసేద్దాం. Let's get in the video. So first వచ్చేసేసి బ్యూటిఫుల్ జుమ్కాస్తో స్టార్ట్ చేద్దామండి. పైన వచ్చేసేసి మనకి పికాక్ ప్యాటర్న్ ఉంది అండ్ కిందన మనకి డ్రాప్ షేప్లో వైట్ అండ్ స్క్వేర్ రెక్టాంగిల్ షేప్లో మనకి గ్రీన్ కాంబినేషన్ అండ్ కిందన వచ్చేసేసి gold balls and pearls combination వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు పుష్ బ్యాక్ అనమాట, ఇలా ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ డిజైన్, అసలు అల్టిమేట్ లుక్ వస్తుంది. సో Combo అండి. Combo ప్రైస్ ఏంటి అంటే ఏవైనా మీరు త్రీ ఐటమ్స్ పర్చేస్ చేసుకోవచ్చు. The best అంటే బెస్ట్ ప్రైస్లో అనమాట. సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో just for eleven hundred rupees price వచ్చేస్తుందండి. లెవెన్ హండ్రెడ్ ఎందుకంటే మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడా almost six ninety nine rupees, five hundred and ninety nine rupees ఆ రేంజ్లో ఇవి చూపిస్తున్నామండి. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. సపరేట్గా ఇవి సేల్ చేస్తే సిక్స్ నైంటీ నైన్ అండి. మీరు కనుక్కోండి. ఒకవేళ సపరేట్గా తీసుకుంటాము అనుకుంటే మీకు నేను ప్రైస్ చెప్తానండి. ఇది సిక్స్ నైంటీ నైన్ పడుతుంది. అలాగే six hundred, five fifty, five ninety nine అలా రేంజెస్ ఉన్నాయి అనమాట. మీకు ఏది కావాలో చెప్తే అలా సపరేట్గానే తీసుకోవచ్చు అండి. కాకపోతే మీకు బెనిఫిట్ ఏంటంటే కాంబోలో తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంటుంది. సో అందు గురించి అనమాట. One by one one by one నేను చూపిస్తాను. సో ఇయర్ రింగ్సే కాదు, అన్నీ కూడా మంచి కాంబినేషన్లో వచ్చేస్తాయి. ఇంతకంటే చిన్నవి కూడా ఉంటాయండి, అంటే తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. మరి అందుకని అన్నీ అవే చూపించలేం కాబట్టి మిక్స్డ్ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇవి కూడా చూడండి, చాన్బాలి లాగా ఎంత బాగా వచ్చేసేసాయో. ప్రైస్ ఇవి సపరేట్గా తీసుకుంటే six hundred and ninety nine rupees పడుతుందండి. బట్ మీకు చాలా ట్రెండీ లుక్లో Combo ఆఫర్లో బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తాయి అనమాట. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి.
ఇంకా గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. కిందకి ఒక గోల్డ్ బాల్ హ్యాంగింగ్ పెట్టేస్తారు. చాలా బాగున్నాయి. మరి వెయిట్ అయితే లేవండి, లైట్ వెయిట్లోనే వచ్చేసేసాయి. అండ్ బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు, పుషర్ బ్యాక్ వస్తుంది అనమాట మీకు ఇక్కడ. సేమ్ లైక్ రియల్ గోల్డ్ లా ఉంటుంది పీస్ అయితే. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. Just for eleven hundred rupees అండి. ఏవైనా త్రీ ఐటమ్స్ సెలెక్ట్ చేసేసుకోండి. Any three items just for eleven hundred rupees అండి. అంటే ఈచ్ ఐటమ్ ఎంత తక్కువ కాస్ట్ పడిందో మీరే కౌంట్ చేసుకోండి, అర్థమైపోతుంది. Very very reasonable price, don't miss అండి. ఓకే, నెక్స్ట్ ప్రోడక్ట్. ఈ పెండెంట్ కూడా చాలా మంచి లుక్ వస్తుందండి. అండ్ మోరోవర్ ఏంటంటే బ్యాక్ సైడ్ పెండెంట్కి చాలా మంచి హుక్ ఇచ్చేస్తారండి, చాలా బాగుంటుంది. అండ్ మీరు దీనికి బ్లాక్ బీడ్స్ కానీ ఒక చిన్న పర్ల్ పర్ల్ మాలకైనా వేసేసుకోవచ్చండి ఈ పీస్ అయితే. ఇక్కడ కిందన జుమ్కా లాగా ఇచ్చేసేస్తారు. ఇది కూడా మీకు Combo ఆఫర్లో వస్తుందండి. ఏదైనా మీరు త్రీ ఐటమ్స్ పర్చేజ్ చేసుకోవాలి. Just for eleven hundred rupees within India free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో ఇవి two pendant with ear rings అండి. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది పెండెంట్, ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. వీటి ఇయర్ రింగ్స్. కాకపోతే ఈ పింక్ది అయితే ఒకటే పీస్ అవైలబుల్ ఉందండి. గ్రీన్ అయితే రెండు పీసులు అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఈ పెండెంట్ ఇయర్ రింగ్స్ వస్తాయి, దీనికి కూడా పెండెంట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. పెండెంట్కి బ్యాక్ సైడ్ కూడా ఇంత మంచి హుక్ అనేది ఇచ్చేసేస్తారు, మరి చిన్నగా అయితే లేదు. అండ్ that మనకి ఇది ఓపెనబుల్ ఉంది కాబట్టి ప్రాబ్లమే లేదండి. ఓపెనబుల్ అంటే నాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే ఏదైనా మాల మనం ఈజీగా వెళ్ళొచ్చు, లేదంటే కట్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అలా అవుతుంది ప్రాబ్లం. మీకు కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు కాంబోలు యాడ్ చేసుకోండి. ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది, ఇవి రెండు పీసులు ఉన్నాయండి. సో మీకు పింక్ కావాలో గ్రీన్ కావాలో త్వరగా డిసైడ్ చేసుకొని ఫాస్ట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసేసి పర్ల్స్ అండి, ప్రీమియం క్వాలిటీ పర్ల్స్. కానీ ఎక్కువ ఎక్కువ లెంత్ అయితే ఉండదండి. సో షార్ట్ లెంత్లోనే వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్ అలా వస్తుంది. మీకు కావాలనుకుంటే బ్యాక్ సైడ్ చైన్ చూసారు కదా, ఇక్కడ కొంచెమే ఇచ్చారు. అక్కడ మీరు ఫిఫ్టీ రూపీస్ చైన్ యాడ్ చేసుకుంటామంటే యాడ్ చేసేసుకోండి. టూ లైన్స్లో వస్తుందండి. ఇది కూడా మీకు చాలా బెనిఫిట్ అనమాట. కావాలి అనుకునే వాళ్ళు చక్కగా తీసేసుకోండి, కాంబోలో బెస్ట్ యూజ్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు సింగిల్గా ఇది వేసేసుకోవచ్చు, షార్ట్ లెంతే కాబట్టి పెండెంట్ కూడా అవసరమే లేదండి. పెండెంట్తో వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకొక క్యూట్ జుమ్కాస్ అండి, భలే వచ్చాయి. బెల్ షేప్ లాగా తెలుస్తుంది కదా, ఇక్కడ బెల్ లాగా వచ్చేసేసింది. ఇక్కడ మనకి లీఫ్, ఇక్కడ కూడా మనకి ఒక ఇక్కడ ఇలా పెట్టేసేసారు డిఫరెంట్ డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇది కూడా మీకు కాంబోలో యాడ్ చేసుకుంటామంటే బ్యూటిఫుల్ జుమ్కాస్ లైట్ వెయిట్లో వచ్చేసేసాయి. చకచకా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ పెండెంట్ అండి. యాక్చువల్గా దీన్ని సన్నని వైర్ ఉంటుంది కదా, మనం అంతకుముందు నేను మీకు చూపించాను. సో ఆ వైర్తో వేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే మీకు ఇప్పుడు అది బాగా ఫ్యాషన్ కాబట్టి. అండ్ దీనికి పెద్ద సైజ్ హుక్ ఇచ్చారండి, మీరు వేరే వాటికి కూడా వేసుకోవచ్చు, బ్లాక్ డోరీ అలాంటి వాటికి కూడా ట్రై చేయొచ్చు. మంచి పెద్ద pendant, purple colour combination and pink colour కాంబినేషన్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్ మోజనైట్స్తో వచ్చేసేసాయండి. ఒక్క పీస్ అయినా తీసుకొని చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుందండి. ఇదైతే మాత్రం బ్లాక్ బీడ్స్ అయినా ఏదైనా మాలకి స్ట్రింగ్ లాంటివి వస్తున్నాయి కదా, వాటికి బాగుంటుంది అనమాట. సో నచ్చితే ఈ రెండు కలర్లో ఒక్కటి ఏదైనా సెలెక్ట్ చేసేసుకోండి. కంప్లీట్ సీజెడ్స్ అండి. ఈ బుట్టల్లో అయితే చిన్న బుట్టలు వచ్చేసేసాయి కంప్లీట్ సీజెడ్స్లో క్యూట్గా. ఇక్కడ పికాక్లో కూడా మనకి కంప్లీట్ సీజెడ్స్ పెట్టేశారు. స్టోన్స్ అండి, అన్ని స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ అంతా కూడా ఫుల్ ఆఫ్ స్టోన్స్ అండి. బ్యాక్ సైడ్ కాదు, బ్యాక్ సైడ్ అయితే లేవు, కానీ ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఫుల్ ఆఫ్ స్టోన్స్తో సీజెడ్ స్టోన్స్తో పెట్టేసేసారు. అండ్ పుషర్ బ్యాక్ వస్తుందండి అన్నిటికీ కూడా, మీకు అది నేను చూపించట్లేదు. సో పుష్ బ్యాక్లోనే ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి, క్యూట్గా వచ్చేస్తుంది. ఇది కూడా అండి పెండెంట్ అండ్ మధ్యలో గ్రీన్ స్టోన్ హైలైట్, చుట్టూతా కూడా సీజెడ్ స్టోన్స్ పెట్టేసేసారు. ఇలా హుక్ వస్తుంది, ఓపెనబుల్ ఉండదండి, ఇది క్లోజ్డే ఉంది, మోస్ట్లీ అటాచ్డే ఉంది, డిటాచబుల్ అయితే లేదు. సో కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టేసేసుకోండి. పెండెంట్లో బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు, మరీ చిన్నది కాదు. సో వీటిల్లో చిన్న సైజ్ చూపిస్తాను ఈ టైప్లో, కానీ సేమ్ కాదు, సేమ్ మోడల్ కాదు. ఇలా ఇలాంటి పెండెంట్స్ మీకు చాలామందికి తెలుసు, నేను చాలాసార్లు చూపించున్నాను. దీనిలో మనకి ఈ colour combination, pink colour combination and అలాగే బ్లాక్ వచ్చేసేసి మధ్యలో ఇలా కాంబినేషన్ వస్తుంది. ఒకటే పర్ల్ హ్యాంగింగ్ వస్తుందండి, లేదు అనుకుంటే కంప్లీట్ వైట్. ఇలా త్రీ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్ వైట్ తీసుకోవచ్చు, లేదంటే బ్లాక్ కాంబినేషన్ తీసుకోవచ్చు, ఇలా పింక్ కాంబినేషన్ తీసుకోవచ్చు. వీటికి కూడా హుక్ బాగానే వస్తుందండి. బ్లాక్ బీడ్స్కి ఎస్పెషల్లీ బాగుంటుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. ఎక్కువ పీసెస్ అయితే లేవులేండి, రెండు రెండు మూడు మూడు పీసులు అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది విక్టోరియన్లో వచ్చాయండి స్టడ్స్ ఇయర్ రింగ్స్, విక్టోరియన్ టైప్లో అనమాట. And pink with Victorian drops, అలాగే గ్రీన్ విత్ విక్టోరియన్ డ్రాప్స్. మనకి కెంపులు ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ ఓన్లీ వన్ కట్స్ ఇచ్చేసేసి కెంపు మధ్యలో పెట్టేసేసారు. ఇదంతా డిజైన్ అండి, మెటల్ వర్క్ అనమాట. సో ఫ్లవర్ డిజైన్ అనేది పెట్టేసేసారు. కంప్లీట్ ఫ్లవర్ మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, రియల్గా అయితే మీకు తెలుస్తుంది అనమాట. కంప్లీట్ విక్టోరియన్, బ్యాక్ సైడ్ ఇలా డొల్లలాగా ఉంటుంది అనమాట. పుషర్ బ్యాకే వస్తుందండి పీస్ అయితే. ఇది కూడా కావాలి అనుకునే వాళ్ళు వీటిలో ఒక్కటైనా ట్రై చేయండి. చిన్నవి ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి అనమాట అండి. చిన్న చిన్నగా ఇష్టపడతారు కదా కొంతమంది, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఎంత ఎక్సలెంట్గా ఉందో కదండి పెండెంట్, చాలా బాగా వచ్చేస్తే. ఇక్కడ అమ్మవార్లు వచ్చేస్తారండి, కాయిన్స్, అమ్మవారి కాయిన్స్ ఒక ఫైవ్ కాయిన్స్. అండ్ ఇక్కడ real beads, pearls combination, complete కెంపులు and dual peacocks and అద్దిపోయిందండి piece. Everything is perfect ఉందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ మాత్రం చిన్న బుజ్జి బుజ్జి హుక్ ఇచ్చారండి. ఇది మాత్రం కట్ చేసుకోవాలి మీరు. సింగిల్గా అలా తీసేసుకుంటే మాత్రం మీకు వేటికి పట్టదండి అది. మీరు కంపల్సరీగా కట్ చేయమంటే కట్ చేస్తాను, లేదు మీకు ఇది కట్ చేయకుండా మీకు మాల చేసేవాళ్ళు డైరెక్ట్ మీకు మేకింగ్ చేస్తారు దీంట్లో పెట్టేసేసి, అలా అయినా ట్రై చేయండి. బాగుందండి పీస్ అయితే, ఒకసారి ట్రై చేయండి. సో బ్యూటిఫుల్గా కాంబోలో వస్తుంది, just for లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి full combo price. Only three pieces available ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఓన్లీ త్రీ మెంబర్స్కి మాత్రమే నేను ఇవ్వగలనండి. చాలా క్యూట్గా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ అయితే చిన్నగా ఇచ్చారండి. మీరు స్ట్రింగ్ వాటికి వేసుకుంటే ఈ హుక్ సరిపోతుందండి. లేదు మాకు మాలలతో వేరే వాటికి వేసుకుంటా అంటే మాలలోనే మీరు కట్ చేయించుకొని వేసుకోవచ్చు. లేదు దీన్నే కట్ చేయాలి అంటే బెటర్ అండి, no problem. Back side cut cutting చేయించుకోవచ్చు అండి, మీరు కట్ చేయించుకొని వేయించుకోవచ్చు. త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఇది, మనకి స్ట్రింగ్ టైప్ వాటికి సూపర్ వస్తుంది. సో ట్రై చేయండి, కావాలంటే ఖచ్చితంగా నచ్చేస్తారు అందరికీ. అందరికీ వేసుకున్న వాళ్ళందరికీ కంపల్సరీగా కాంప్లిమెంట్స్ అయితే వచ్చేస్తాయండి. సో దీంతో పాటు ఈ టైప్లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. అంటే పెండెంట్కి మనకి అటాచబుల్ లాకెట్ అనమాట, అదే చైన్ అనమాట. సో ఇక్కడ చూసారా, ఇక్కడ కట్ చేయడానికి చేయకుండా వాళ్ళే మాలనే అడ్జస్ట్ చేసి వేశారనమాట. సో ఇలా ఏంటంటే చిన్న హుక్స్ వచ్చిన వాటికి వాళ్ళే ఇలాంటి మాల మేకింగ్ చేసేటప్పుడే వేసి చేస్తారనమాట. అలా ఆప్షన్ ఉంటుంది మనకి. సో అలా చేయించేసేసుకోండి మీరు ఎప్పుడన్నా మాల వే ఇప్పుడు నేను బిఫోర్ చూపించిన పెండెంట్ కూడా అదే ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. చాలా బాగా వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Buy any three items just for eleven hundred rupees అండి. ఇది కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్లో వస్తుందండి. పిల్లలకి కానీ మనమైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎస్ టైప్ హుక్ వస్తుంది బ్యాక్ సైడ్. సో మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ అనేవి ఇలా ఇచ్చేస్తారు. ఓన్లీ త్రీ మెంబర్స్కి అరేంజ్ చేయగలనండి. త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ కాంబోలో నచ్చితే మీకు చిన్న పిల్లలు అలా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రిఫర్ చేసేసేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసేసి నెక్స్ట్ ఇదండి, సేమ్ అలాంటిదే కాకపోతే పెండెంట్ మనకి చేంజ్ వచ్చిందనమాట. సో మీకు ఇది కూడా అంతే, అప్రాక్సిమేట్గా three to five pieces available ఉన్నాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఇది కూడా డాలర్ చాలా బాగుంటుంది, పిల్లలకి వేయడానికి కూడా బాగుంటుంది, మనం కూడా వేర్ చేయొచ్చండి, పెద్దవాళ్ళకి కూడా ఉంది. సో పిల్లలకే కాదు, సో కొంతమంది చిన్న పిల్లలు వేసుకుంటారు కదా, వాళ్ళకి అలా వేసేసేయండి, బాగుంటుంది. లెహంగా వేసినప్పుడు చిన్న చిన్నవిగా చిన్న ఫంక్షన్స్ అప్పుడు వేసినప్పుడు వేసేసేయచ్చు, బాగా వస్తుంది. సో వీటిలో ఏవి కావాలన్నా కూడా కొంచెం ఇవి అయితే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. So one more beautiful baby pink pendant అండి. దీనిలో వేరే కలర్స్ కూడా మీకు రెగ్యులర్గా చూసే గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది, పింక్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. నేను అది చూపించట్లేదు మీకు, బట్ మీకు కావాలి అంటే బుక్ చేసేసుకోండి అండి, నేను చూ పంపిస్తాను పిక్స్ కావాలంటే, ఓకేనా. బ్యాక్ సైడ్ చూసారా ఎంత సాలిడ్గా వచ్చిందో హుక్ అనేది, చాలా బాగుంటుంది. బేబీ పింక్ విత్ పర్ల్స్ కూడా అరేంజ్ చేశారనమాట. మనకి మధ్యలో పింక్ ఉంది, ఇదే ప్లేస్లో గ్రీన్ ఉన్నది కూడా ఉంటుందండి మోస్ట్లీ. అండ్ కిందన గ్రీన్ బీడ్స్ వస్తాయి, ఇక్కడ పింక్ ఉన్నదానికి కూడా కిందన గ్రీన్ బీడ్స్ ఇస్తారు. యూజువల్గా అవి మీరు చూసేవి అనే చూపించలేదు, ఇది బాగుంటుంది, ఈ టైప్లో ట్రై చేయండి. ఇవి కూడా ఎక్కువ పీసెస్ అయితే లేవు, నేను చెప్తానండి, మీకు ఎవరికైనా కావాలంటే రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, నేను మీకు కన్ఫర్మ్ చేస్తాను, ఓకేనా. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ స్టడ్స్ అనమాట. మీ అందరికీ మీరందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చిన ఒక బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, భలే బాగా వచ్చేస్తాయి. దీనిలో మీకు పర్పుల్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది, గ్రీనే కాదు. సో ఇలా పర్పుల్ కాంబినేషన్ కూడా వచ్చేస్తుంది. పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోవచ్చు, అది కూడా చక్కగా వంగ పువ్వు అండి. పర్పుల్ అంటే మరీ డార్క్ పర్పుల్ కాదు, లైట్ లైట్ పర్పుల్ అనమాట. చాలా బాగుంటుంది. ఇవి ఇవి పెండెంట్స్. ఇవి ఇయర్ రింగ్స్ అయితే బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ ఇలా గోల్డ్ ఫినిషింగ్లో అండ్ ఫ్రంట్ సైడ్ అంతా జీజే పాలిష్లో డైమండ్ లుక్లో అయితే వచ్చేస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఇది ఇదొక బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అండి. ఇవి ఎప్పుడు చూపించినా అసలు భలే ఇష్టపడతారు. పర్సనల్గా నాకు కూడా చాలా ఇష్టం అండి. మీకు మొన్న వీడియోలో మొన్న కాంబో వీడియోలో కూడా చూపించాను. ప్రీవియస్ కాంబో, ఈ కాంబో రెండు చూసుకోండి మీరు. దాని ఆ వీడియో కూడా ట్యాగ్ చేస్తానండి నేను, ఈ డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. ఆ కాంబో వీడియో, ఈ కాంబో వీడియో రెండు చూడండి. మీకు రెండిట్లో ఏ కాంబో నచ్చినా కూడా, వాటిల్లో వీటిలో ఐటమ్స్ నచ్చినా కూడా మీరు అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లమే లేదు. కానీ ఒక్క పీస్ ఒక్క కాంబో అయితే తీసుకోరండి డెఫినెట్గా. టూ త్రీ త్రీ కాంబోస్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు డెఫినెట్గా. హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే మాత్రం మీరు చక్కగా కాంబోస్ని సెలెక్ట్ చేసుకొని త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది కూడా మీకు కాంబో ఆఫర్లోనే వస్తుంది. సో ఇది గుర్తుందా అండి? లాస్ట్ టైం నేను మీకు కాంబోస్ చూపించినప్పుడు దీనిలో బ్లాక్ చూపించాను, మల్టీ ఏమో ఓన్లీ అచ్చంగా ఉన్న చూపించాను. కానీ ఇలా మధ్యలో chains, multi multi colour beads chains, multi colour beads chains వచ్చింది చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. అందుకే నేను ఆ వీడియోని మీకు ఈ కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తానండి. ఆ వీడియో కూడా ఒక్కసారి చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది కదా లాస్ట్ టైం బ్లాక్ బీడ్స్. మీరు ఒకవేళ అది చూడాలనుకుంటే అది కూడా చూడండి. లేదు మాకు పింక్లో అడిగారు కదా కొంతమంది, ఇలా చైన్స్ టైప్లోనే బ్లాక్ దానిలాగా కావాలి అనేసి, అలా కావాలన్నా బుక్ చేసేసుకోండి. వండర్ఫుల్ అండి. కాంబోలో ప్రతి ఒక్కరూ యాడ్ చేసేసుకోండి. అవైలబుల్ ఉన్నంత వరకు ఇవ్వగలను, కానీ ఎగ్జాక్ట్ గోల్డ్ చూస్తున్నట్టే ఉందండి నాకైతే మాత్రం. అండ్ పైన లీఫ్ టైప్ చైన్ ఇస్తారండి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, లీఫ్ టైప్ చైన్ వస్తుంది. భలే బాగున్నాయండి బంచెస్ అయితే సూపర్ వచ్చాయి నిజంగా. మీకు ఇది మాత్రం వేర్ చేస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి. కానీ ఎక్కువ రోజులు వస్తుందండి ఇదైతే మాత్రం. భలే బాగా అందంగా ఇచ్చేసేసారు. రెండు కలర్స్లో రెండులో ఒకటి మాత్రమే ఇస్తానండి కాంబో, గుర్తుపెట్టుకోండి. రెండు ఒకే కాంబోలో ఇవ్వడానికి అవ్వదు, మళ్ళీ నెక్స్ట్ కాంబోకి యాడ్ చేసుకోవచ్చు మీరు. ఒక కాంబోలో ఒక పీస్ మాత్రమే ఇవ్వడానికి అవుతుంది, ఓకేనా? సో ఖచ్చితంగా ఒక పీస్ అయినా ట్రై చేయండి ఒక కాంబోలో తీసుకోవడానికి. వన్ మోర్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. లక్ష్మీ అమ్మవారు వస్తారు, కిందకి గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి, ఇటువైపు పికాక్ ఇటువైపు పికాక్ అనమాట. అండ్ ఇక్కడ టూ లైన్స్ వస్తుందండి, హాఫ్ వరకు టూ లైన్స్, తర్వాత సింగిల్ లైన్ అండి. ఇంతవరకు గోల్డ్ లాగానే చేశారనమాట. ఇక్కడ అంతా కూడా సింగిల్ లైన్ వచ్చేస్తుంది అనమాట మనకి. సో షార్ట్ లెంత్లోనే వచ్చేస్తుంది, మ్యాట్ ఫినిష్ ప్రీమియం క్వాలిటీలో. సో మీకు యాంటిక్, యాక్చువల్లీ మ్యాట్ కూడా కాదు, యాక్చువల్లీ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఈ type black beads office wear purchase చేసుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. సో క్యూట్ పెండెంట్ సెట్ అండి, ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు చూసినా కూడా అసలు అల్టిమేట్ ఉంటుంది. ఒక చిన్న బ్లాక్ బీడ్స్ వేసేసుకోవచ్చు అనమాట. చిన్న హుక్ అండి, ఇది పెండెంట్ అండి, గోల్డ్లో వేయించుకోవచ్చు. మీరు కావాలనుకుంటే బ్లాక్ బీడ్స్లు ఇలాంటివి తీసుకొని మొత్తంగా వేయించేసేసుకోవచ్చు అనమాట. ఒక త్రీ కానీ ఫైవ్ కానీ అలా వేయించుకోవచ్చు బ్లాక్ బీడ్స్లో, చాలా బాగుంటుంది. ఇలా ఈ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం మీకు వచ్చేస్తాయండి ఈ సెట్కి అయితే. సో గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
So white stones and pink stones పెట్టారనమాట. కెంపులు అండి ఇవి. యాక్చువల్గా స్టోన్స్ వచ్చేసేసి సీజెడ్ స్టోన్స్ యూస్ చేశారు. కింద కింద వైపు అంతా కూడా ఇలా మనకి pearl combination and pusher back వచ్చేస్తుంది అనమాట. సో జుమ్కాస్ లైట్ వెయిట్లో మాకు కావాలి, గోల్డ్ టైప్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇవే కాదండి, మరొక చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, బుజ్జి బుజ్జి ఇయర్ రింగ్స్. దీంట్లో కూడా మీకు గ్రీన్, మొన్న ఒక మేడం పెట్టుకుంటే మీకు పెడితే చాలామంది అడిగారు కదా, సో ఇవే అనమాట బుజ్జి ఇయర్ రింగ్స్ అండి. చాలా క్యూట్గా గోల్డ్ టైప్ వచ్చేస్తాయండి, అద్భుతంగా ఉన్నాయి. దీనిలో గ్రీన్ కూడా ఉందండి. ఇక్కడ మీ ఇక్కడ సేమ్ కెంపు ఉన్న దగ్గర గ్రీన్ వస్తుంది, అది కూడా కావాలంటే తీసుకోండి. ఇదంతా యాజ్ it is వస్తుంది అనమాట. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇదే కాదు, నెక్స్ట్ వచ్చేసేసి ఒక మాల అనమాట. సో ఆ టోటల్గా మీకు త్రీ ఐటమ్స్ కాదండి, six twelve six pieces, nine pieces అలా తీసుకునే వాళ్ళు ఉంటారు, ట్వెల్వ్ పీసెస్ అలాగా. సో ఖచ్చితంగా ట్రై చూడండి, స్కిప్ చేయకుండా మీకు ఖచ్చితంగా ఏదో ఒక ప్రోడక్ట్ అనేది కనిపిస్తుంది. One more cute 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 ear rings అండి. రియల్ గోల్డ్లా వచ్చేస్తాయి, బుజ్జి బుజ్జిగా ముద్దుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ మీకు వీడియోలో కంటే రియల్గా ఇంకా ఇంకా బాగున్నాయండి. నేను ఒక పేరు పెట్టుకుంటున్నాను తెలుసా అండి ఇవి. సో చాలా బాగున్నాయి అనమాట. అండ్ లుక్ వైజ్ ఎక్కువ వెంటనే పాడవ్వండి ఇవి. ఇలాంటివి మీరు చూడండి కావాలంటే, నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి నోటీస్ చేయండి, కొనుక్కొని చూడండి, మీకు అర్థమవుతుంది. వెంటనే అయితే పాడవ్వండి, చాలా రోజులు మీరు డైలీ కూడా వేర్ చేయొచ్చు అనమాట. పింక్ గ్రీన్ కాంబినేషన్లు అవైలబుల్ ఉన్నాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ మాల అండి. ఈ మాల చూడడానికి ఇలా ఉందా, సో కానీ ఇది వేర్ చేస్తే సేమ్ లైక్ రియల్ గోల్డ్లా ఉంటుందండి. ఇక్కడ సిల్వర్ షుగర్ బాల్ పెట్టారన్నమాట. సిల్వర్ కలర్లో షుగర్ షుగర్ బాల్ అనేది ఉంది. పైన కింద వైపు బ్లాక్ బీడ్స్ ఇవ్వడం వల్ల అసలు దీని అందం ఇంకా బాగా రెట్టింపు అయిపోయింది. అండ్ మధ్యలో మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ ఇచ్చేస్తారు. త్రూ అవుట్ the set అంతా అలానే ఉంటుంది. మీరు కావాలంటే పెండెంట్ యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఇలానే వేసేసుకోండి, భలే బాగుంటుందండి. సేమ్ లైక్ రియల్ గోల్డ్లా వచ్చేస్తుంది, డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. సపరేట్గా తీసుకుంటే మాత్రం six ninety nine rupees price అండి, బట్ మీకు కాంబోలో బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మాల అనమాట అండి. దీనికి పెండెంట్ లేకపోయినా బాగుంటుంది, పెండెంట్ వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఏ టైప్ ఆఫ్ పెండెంట్ అయినా వేర్ చేయొచ్చు. సో ఏదైనా ఇదే పెట్టుకోవాలని ఏం లేదు, మీరు నచ్చిన పెండెంట్ని యాడ్ చేసేసుకోవచ్చు అండి. మల్టీ కలర్ ఉంటే చాలన్నమాట, అలా పెండెంట్ని ఈజీగా పెట్టేసేసుకొని తీసుకోవచ్చు. మాల మాత్రం చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసేసి మీకు ఎయిటీన్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుందండి. So pearls, green beads, pink beads అనేవి, రెడ్ బీడ్స్ అనేవి ఇచ్చేసేసారు. ఇది కూడా అండి. సో మధ్యలో ఫ్లవర్ చూసారు కదా, కెంపుల్ కాంబినేషన్లో ఇలా డిజైన్ పెట్టారు. అండ్ కిందకంతా కూడాను పర్ల్స్ ఇలా ఇచ్చేస్తారనమాట. బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ మాత్రం డిఫరెంట్ అండి, రెండు హుక్కులు పెట్టేస్తారు మీకు. So single line black beads వెళ్ళిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది వేసుకోవడానికి కూడాను. ఇది కూడా మీకు కాంబోలో యాడ్ చేసుకుంటామంటే యాడ్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే, ఫైవ్ మెంబర్స్కి మాత్రమే నేను ఇవ్వగలను.
రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్తో చాంద్బాలి డిజైన్ అండి. ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ చాంద్బాలి లాగా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. సో స్టోన్స్ చూసారు కదా, ఇక్కడంతా కూడా స్టోన్స్ ఇచ్చారు. విక్టోరియన్ స్టడ్స్ అండి ఇవి. యాక్చువల్గా బాగుంటుంది, సింపుల్గా పిల్లలకైనా పెట్టుకోవచ్చు, మనం కూడా వేర్ చేయొచ్చు. మరీ పెద్దగా అయితే అంత బాగోదు, ఇలా సింపుల్గా బాగా వచ్చాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. లాకెట్ మాత్రం హైలైట్ ఉంటుంది అండ్ అటాచబుల్ ఉందండి. బ్యాక్ సైడ్ గ్రీన్ బీడ్స్ కూడా భలే బాగా వచ్చాయి. విక్టోరియన్ ఫినిషింగ్లో అనమాట. సూపర్బ్ లుక్లో ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అలాగే దీనిలో మనకి స్ట ఇంకా వేరే టైప్లో స్టడ్స్ అండి. మీకు వీటిలో వేరే మోడల్ చూపించాను లాస్ట్ టైము. సో అవైతే కంప్లీట్గా స్టాక్ అవుట్ అయిపోయాయి. దానికి రీప్లేస్మెంట్ లాగా ఇది మీకు కొంచెం చూపిస్తున్నాను. బట్ మీకు ఇది స్టోన్స్ అన్నీ కూడా డైమండ్ లుక్లో వచ్చేస్తాయి అండి. బ్యాక్ సైడ్ మిడిల్లో ఇచ్చేస్తారనమాట మనకి స్టడ్ అనేది, పుషర్ బ్యాక్ అనేది ట్రయాంగిల్ షేప్లా ఉంటుందండి. ఇది మనకి డిజైన్ అనేది ట్రయాంగిల్ లాగా షేప్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. బాగా చేస్తుందండి డిజైన్ అయితే, మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ డైమండ్ సెట్ అనమాట. బాలాజీ పెండెంట్ అండి, భలే బాగుంది. అండ్ పర్ల్స్, గుట్టపూసలు అండ్ స్ట్రాబెర్రీ బీడ్స్ పెట్టారు. చిన్నదే హుక్, ఓపెనబుల్ లాగా వచ్చేస్తుంది మనకి. చాలా క్యూట్గా అయితే ఇచ్చేసేసారు, మిస్ చేసుకోకండి. అండ్ మోజనైట్ స్టోన్స్ కూడా ఉన్నాయి అనమాట సెట్కి. క్యూట్ పెండెంట్ అనమాట, మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ దీని ఈ టైప్లోనే నేను మీకు గబగబ చూపిస్తానండి, సో త్వరగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా మనకి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ విత్ గుట్ట పూసలతో వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు, చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ అయితే చిన్నదే వస్తుందండి, సో దీన్ని కట్ చేసుకుంటే బాగుంటుంది. And coming to the next pendant అండి. సో చాలా చాలా బాగా వచ్చేస్తుంది. డిజైన్ కూడా మీకు టూ ఇన్ వన్ అనమాట. సో ఇలా అనమాట, ఇలా ఇలా తిప్పేసేసుకోవచ్చు అండి, సారీ ఇట్లాగా. సో ఇది మనం ఇటువైపు అంతా స్టోన్ వర్క్ ఇదంతా ఇచ్చేస్తారు కదా, సో దీన్ని మనం ఇలా తిప్పేసేసుకోవచ్చు అనమాట, రొటేటబుల్ వచ్చేస్తుంది. సో ఒక్క నిమిషం ఆగండి. సో ఇలా చిన్నగా ఇలా తిప్పేసేసుకోవడమే. సో ఇలా అనమాట, మల్టీ కలర్ లాగా కనిపించేసేస్తుంది. అండ్ పైన అయితే హుక్ అయితే ఇలాగే ఇచ్చేసేసారండి. సో చక్కగా ఉంటుంది మీకు కాంబినేషన్ కూడాను, నచ్చితే మాత్రం ట్రై చేసేసేయండి. ఇది బ్లాక్ మెటల్లో వచ్చిందండి లాకెట్ అయితే. సో మీకు అన్ని స్టోన్స్ మాత్రం చాలా ఒరిజినల్ క్వాలిటీ అండి. అండ్ బ్యాక్ సైడ్ హుక్ ఇలా వస్తుంది, బ్లాక్ మెటల్ కనిపిస్తుంది కదా ఇక్కడ, బ్లాక్ మెటల్లో వస్తుంది అనమాట. సో దీనిలోనే మీకు వేరే కలర్ కాంబినేషన్ గ్రో గోల్డ్ అను ఈ కాంబినేషన్లో చూసుకోవచ్చు. మీకు ఇది కావాలంటే ఇది తీసేసుకోండి, కానీ ఎక్కువ పీసెస్ అయితే లేవండి. సో ఇలా చాలా సాలిడ్గా వస్తుంది, ఓపెనబుల్ ఉందండి బ్యాక్ సైడ్ అయితే. సో కావాలనుకున్న ఇది గ్రీన్ అండి, రియల్గా మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ రియల్గా బాగున్నాయండి లాకెట్స్. మీకు ఈ బ్లాక్ మెటల్ది కూడా వీడియోలో కనిపించట్లేదండి, రియల్గా చాలా బాగుంది. చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుందండి మీకు. బ్యాక్ సైడ్ బ్లాక్ మెటల్ లాగా ఉంటుందన్నమాట. ఓకే, ఎన్ని రకాల లాకెట్స్ చూస్తున్నారు కదండి. సో అసలు ఎంత బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది కూడా భలే బాగుందండి రియల్గా మీరు చూడండి. సో చాలా దగ్గరగా అబ్జర్వ్ చేయండి, నోటీస్ చేయండి, భలే బాగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ ఇలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరమే లేదండి, ఇలాంటి పెండెంట్స్ మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వన్ మోర్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి, అద్దరిపోతుందండి ఈ పెండెంట్ మాత్రం. చాలా చాలా రెస్పాన్స్ అండి. బట్ ఈసారి ఎంతమందికి ఇవ్వగలను నాకు తెలియదు. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. సింగిల్గా కావాలనుకుంటే వీటిలో ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నిట్లో సింగిల్గా కావాలంటే కూడా తీసుకోవచ్చండి. Five fifty, five hundred, six hundred, six fifty, six ninety nine ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మీకు ఎవరికి కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇది కూడా కంప్లీట్ విక్టోరియన్ అండ్ బుజ్జి లాకెట్, బ్యాక్ సైడ్ బుజ్జి హుక్ అనేది ఇచ్చేస్తారు. భలే ముద్దు ముద్దుగా ఉందండి పీస్ అయితే మాత్రం, చాలా చిన్నగా క్యూట్గా అయితే వచ్చింది. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ పెండెంట్ చూసారు కదండి, బ్లాక్లో వచ్చిందండి. అసలు బ్లాక్లో చాలా రేర్గా వస్తుంది. విక్టోరియన్లో మనకి బ్లాక్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ హుక్ వచ్చేసేసి అటాచబుల్ ఉంది, అయినా మీకు డిటాచబుల్ ఉంది, సారీ డిటాచబుల్ ఉంది, అటాచబుల్ కాదు. చాలా బాగుందండి పర్ల్ హ్యాంగింగ్తో. నేను మీకు ఈ లై ఈ లైవ్లో ఈ వీడియోలోనే ఒక మాల చూపించా, బ్లాక్ అండ్ షుగర్ బాల్స్తో చూపించాను కదా, అది ఎగ్జాక్ట్గా దీనికి మ్యాచ్ అవుతుందండి. మీరు కాంబోలో ట్రై చేయండి, సో బెస్ట్ ప్రైజెస్లోనే వచ్చేస్తుంది. సో ఈ బుట్టలు కూడా నాకు చాలా ఇష్టం అండి. బుట్టలు అంటే బుట్టల్లాగా ఉండవు, ఇవి ఏమంటారంటే పంజరం బుట్టల్లాగా వస్తాయి. నాకు బాగా నచ్చిన బుట్టలు. దీనిలో గ్రీన్ కూడా ఉందండి, కావాలంటే గ్రీన్ కూడా ఇస్తాను. సో దగ్గర దగ్గరగా మీకు ఈ వీడియోలో ఫార్టీ సిక్స్ మోడల్స్ చూపించడం జరిగింది. పెండెంట్లు కానీ జుమ్కాస్ కానీ అన్నీ కలిపి, స్టడ్స్ కానీ అన్నీ కలిపి మీకు ఫార్టీ సిక్స్ మోడల్స్ చూపించా, ఫార్టీ సిక్స్ డిజైన్స్ చూపించాను. ఇవే కాదు, నేను previous combo offers eleven hundred combo offers కూడా నేను కిందన ట్యాగ్ చేస్తాను. అది ఇది రెండు కలిపి రెండు కలిపి చూడండి, మీకు కంపల్సరీగా రెండు మూడు కాంబోలు నచ్చుతాయండి, హండ్రెడ్ పర్సెంట్ అది డౌటే లేదు. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సో ఎవరైతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా లైక్ చేయాలి, లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి. అలాగే మీరు ఎవరైతే ఉన్నారో ఈ కాంబో ఆఫర్స్ ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో, బుక్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి? Thank you so much అండి. కంప్లీట్ వీడియో చూడండి, మీకు ఒక ఇప్పుడు గివ్ అవే చూపించేసేస్తాను. సో గివ్ అవే చూపిస్తానని చెప్పాను కదండి, ఇదండి బ్యూటిఫుల్ గివ్ అవే. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోకి నేను నెక్స్ట్ తీయబోయే గివ్ అవే ఇదనమాట. సో ఈ నేను మొన్న వీడియో కూడా నేను ఇప్పుడు తీస్తాను గివ్ అవేని, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది నెక్స్ట్ తీస్తానండి, నెక్స్ట్ వీడియోలో తీస్తాను ఈ గివ్ అవే. సో నేను ఇప్పుడు తీయబోయే గివ్ అవే వచ్చేసేసి ప్రీవియస్ దాంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, సరేనా అండి? సో కంప్లీట్గా అందరూ లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. విన్నర్ని పిక్ చేద్దామండి ఇప్పుడు ప్రీవియస్ ఎపిసోడ్ది, ఓకేనా?
కమెంట్స్ వచ్చేసేసి నైంటీ ఎయిట్ కమెంట్స్ వచ్చాయండి. పర్లేదు, నో ప్రాబ్లం అండి. సో గివ్ అవే విన్నర్కి వచ్చేసేసి నేను నిన్న చూపించిన అది వచ్చి మీరు క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వెంటనే హండ్రెడ్ రూపీస్ పే చేసి మీ అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుందండి. ఓకేనా? సో నైంటీ ఎయిట్ కమెంట్స్ అయితే లోడ్ అయ్యాయి. వాటి నుంచి ఒక విన్నర్ని పిక్ చేద్దాం. మహి యష్ అని మహి మహి అని వచ్చారండి. మహి యష్ గారు యష్ గారు one eighteenth like beautiful collections అని పెట్టారు. సో మహి గారు త్వరగా వచ్చి మీ ఆర్డర్ని క్లెయిమ్ చేసేసుకోండి, అంటే మీ ప్రోడక్ట్ని. అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా పిక్ పెట్టాలి. హండ్రెడ్ రూపీస్ పే చేసి కంప్లీట్ అడ్రస్ షేర్ చేయండి. ఓకే, thank you అండి.